SR news కి స్వాగతం. నేను సుమలత. పిఠాపురం నియోజకవర్గంలో జరగబోయే పవన్ కళ్యాణ్ రోడ్‌షోను విజయవంతం చేయాలని పిఠాపురం ఎన్నికల కోఆర్డినేటర్ కమిటీ సభ్యుడు మర్రెడ్డి శ్రీనివాస్ తెలిపారు. కమారాపురం గోకుల్ గ్రాండ్లో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రోడ్ షోకు ప్రజలందరూ సహకరించాలని ఆయన కోరారు. పిఠాపురం నియోజకవర్గం చందుర్తి జంక్షన్ నుంచి ఉదయం 8 గంటలకు ప్రారంభమవుతుందన్నారు. అనంతరం వన్నెపూడి, కొడవలి, వెల్దుర్తి, దొంతమూరు, గోకివాడ, జములపల్లి, నరసింగాపురం, లక్ష్మీ నరసాపురం, కోలంక, వీరవాడ, విరవ, మంగతుర్తి, మల్లం, జల్లూరు, ఎఫ్కే పాలెం, కందరాడ, కామరాపురం మీదుగా సాగి గోకులం గ్రాండ్కు చేరుకుంటుంది. 30వ తేదీ మంగళవారం చిత్రాడ, గొల్లప్రోలు పట్టణంలో రోడ్ షోలో పవన్ కళ్యాణ్ పాల్గొంటారని మర్రెడ్డి శ్రీనివాస్ తెలియజేశారు. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ని ఓడించడమే ధ్యేయంగా పెట్టుకున్న వైసీపీ పార్టీ ఓటర్లను ప్రలోభపెట్టేందుకు అక్రమంగా దాచి ఉంచిన మద్యాన్ని పట్టుకున్న సెబీ అధికారులు, పోలీసులు, ఎన్నికల అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. వైసీపీ తరపున పోటీలో ఉన్న అభ్యర్థి గీతను డిస్క్వాలిఫై చేయాలని ఎన్నికల కమిషన్కి విజ్ఞప్తి చేశామన్నారు. ఈ కార్యక్రమంలో Telangana Janasena party incharge Nemuri Shankar Goud, NRI coordinator Sasi Yadav, NRI మహిళా సీతా మహాలక్ష్మి, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా అధికార ప్రతినిధి తోలేటి శిరీష, జనసేన నాయకులు చెల్లుబోయిన సతీష్, జ్యోతుల సతీష్, కురుమల్ల రాంబాబు, దానం లాజర్ బాబు, వెన్నా జగదీష్, వాకపల్లి సూర్యప్రకాష్, జనసేన వీర మహిళా కోలా దుర్గాదేవి, మేడిశెట్టి నాగమణి తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాలు చేయవలసిన అవసరం ఉంది. అంచేత మీరు కూడా సహకరించాలి. అలాగే మా నాయకులకు కూడా మేము చెప్తున్నాం, ఈ కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా 1 గంటకి మనం ముగించాలి. ఎందుకంటే సార్ మీటింగ్ ప్రిపేర్ అవ్వాలంటే కనీసం 2-3 అవర్స్ ఆయనకి స్పేస్ కావాలి. ఉంటేనే కానీ నెక్స్ట్ మీటింగ్కి ఆయన ప్రిపరేషన్ పాప ఆయన ప్రిపేర్ అవుతారు. అయినప్పటికీ సమయాభావం వల్ల ఈ పిఠాపురంలో ఈ మన ప్రధాని యొక్క కోరిక ఏంటంటే, ఆయన మా ఇంటికి వచ్చి ఓటేయక్కర్లేదు, కనీసం మా గ్రామాల మీదుగా వెళ్ళమని అశేషమైన జనవాహిని అనేక సందర్భాల్లో చేసిన విజ్ఞప్తి పురస్కరించుకుని సార్ బిజీ షెడ్యూల్ అయినప్పటికీ కూడా రేపటి రోజున ఈ కార్యక్రమాన్ని అందులో జొప్పించి కార్యక్రమం చేస్తున్నాం. అంచేత మా నాయకులకు కూడా మేము చెప్పే విజ్ఞప్తి ఒకటే, రేపు 8 గంటలకల్లా కూడా ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. మీరంతా కూడా మన జనశ్రేణులందరినీ కూడా దీన్ని కార్యముఖులు చేసి రేపు ఈ కార్యక్రమం 8 గంటలకి చందుర్తి జంక్షన్లో ప్రారంభమయ్యే విధంగా కూడా చేయాలని, అదేవిధంగా కూడా దారి మధ్యలో కూడా ఎక్కువసేపు నిర్వహించకుండా మన అధ్యక్షుల వారి కార్యక్రమం 1 గంటకల్లా ముగించాలని చెప్పి మేము కోరుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన పత్రికా మిత్రులందరికీ కూడా మరొక్కసారి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ షెడ్యూల్ కూడా మీకు అందజేస్తాం. దీన్ని ప్రచురించండి, అదేవిధంగా సహకరించండి. అదే మధ్యలో కూడా బహుశా కార్యక్రమం ఉండకపోవచ్చు. తిరిగి 10వ తారీఖుని మొత్తం నియోజకవర్గం అంతా కూడా బైక్ ర్యాలీ ఉండబోతుంది సార్. ఈ మధ్యలో ఏమైనా వీలైతే ఇంకో కార్యక్రమం కూడా జోడిస్తాం.
దాదాపుగా మేము అన్ని ఈ దీంతో మొత్తం టోటల్గా కవర్ చేసామని అనుకుంటున్నాం. చిన్న చిన్న ఉన్నా కూడా ప్రజలందరినీ కూడా మన్నించమని కోరుకుంటున్నాం. మా అధ్యక్షుల వారు మన రాష్ట్రమే కాదు బయటకు కూడా ప్రశ్న ఉంది. అదేవిధంగా ఈ ఎలక్షన్ ముందు మోడీ గారి బహిరంగ సభ ఉంది, అమిత్ షా గారి బహిరంగ సభ, మోడీ గారు ఈ రెండు ఉన్నాయి సార్. ఒక రోడ్ ర్యాలీ, విజయవాడలో కూడా రోడ్ షో ఉంటుంది అంటున్నారు. ఈ అన్ని కార్యక్రమాలు కూడా అధ్యక్షుల వారు పాల్గొనవలసి ఉంది. అలాగే కూడా అమిత్ షా గారికి కూడా 2 సభలు జరగబోతున్నాయి. దాంట్లో కూడా అధ్యక్షుల వారు పార్టిసిపేట్ చేయాలి. ఈ కార్యక్రమాలన్నీ దృష్టి పెట్టుకుని సాధ్యమైనంత మేరకు అధ్యక్షుల వారిని ప్రతి గ్రామానికి కూడా తీసుకెళ్ళాలని మా ప్రయత్నం. మేము ఎక్కడైనా కూడా మిస్ అయితే మొన్నటి రోజున ఉప్పాడులో మా అధ్యక్షులు గారు స్వయంగా చెప్పారు.